జర్కో ఈ రెండు సరే మంచి చెడు ఆ రెండు పెద్ద పరిస్థితులు మా నియోజకవర్గంలో ఉంటాయి కేటీపీఎస్ అవన్నీ కూడా మా దగ్గరే ఉంది దాదాపు సెవెంత్ ప్లాంట్ సెవెంత్ స్టేజ్ వరకు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ స్టేజ్ అంటారు అదంతా కొన్ని వేల మెగావాట్స్ మా దగ్గర సోకర్ కారణం ఏంటంటే అప్పుడు బొగ్గు అక్కడ ఉంటుంది కిందసారి నీళ్లు ఉంటాయి అన్ని సౌకర్యాలు ట్రైన్ ఏమన్నా ట్రైన్ వే కూడా ఉంటుంది ట్రైన్ మార్గం ఉంటుంది మరి పెట్టారు అక్కడ ఆ విధంగా అక్కడ బాగుంది మొగ్గు కూడా మా దగ్గరే మా దగ్గర ప్రధాన కార్యాలయం ఇవాళ సిగరేట్ ఒక నాడు నూట లక్ష పంతొమ్మిది వేల మంది కార్మికులు ఉండేవాడు ఇవాళ ముప్పై తొమ్మిది వేల మందికి దిగిపోయింది దాన్ని చెప్పినట్టుగా ఒక కొత్త మైండ్ కూడా లేదు ఉన్నవి ఇలాగే నడిస్తే మాత్రం పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్లలో మూత దీనిలో ఒక ఇరవై తొమ్మిది వేలు వీళ్ళకి ఇచ్చారు వీళ్ళు ఇవ్వాలి పదేళ్ల నుంచి ఇవ్వకుండా ఉన్నారు ఆయన క్విట్ ప్రోకో ఆర్డర్ చూసారు క్విట్ ప్రోకో అంటే నువ్వు అక్కడ ఉండు సిఎన్ఎండిగా జీవితకాలం ఉండు మాకు ఇచ్చే మీరు మీ సిగరేట్ నుంచి ఇచ్చేటప్పుడు ఒక ఇస్తూనే ఉండండి మీరు మాకు డబ్బులు ఇవ్వండి మీరు అధికారంలో ఉంటుంది మీరు ఎంజాయ్ చేయండి ఇది ఆ ప్రభుత్వానికి వారికి జరిగిన అండర్స్టాండింగ్ తొమ్మిదిన్నర ఏళ్ళు అయింది సిఎండ్ ఎఫీ ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు అయినా ఐదేళ్ళ తర్వాత ఒక రోజు కూడా ఉండలేదు ఈ కాలంలో ఇరవై తొమ్మిది వేలు బకాయిలు ఉంటే ఇంకొక ముప్పై వేల పైన డబ్బులు ఎటు ఎటుపోయినా తెరవదు ఎడిపోయినా తెరవదు దాన్ని లెక్కలేదు దొక్కలేదు గెలిసిన అడగరు వారు చెప్పరు ఇది మెయిన్ కిట్ ప్రోకం వీళ్ళిద్దరు మంచి అయితే ఇంకా సబ్ కిట్ ప్రోకం మన సబ్ ప్రోగ్రామ్ ప్రోఫ్ యాజమాన్యానికి యాజమాన్యానికను మళ్ళా గెలిచినటువంటి సంఘానికి ఈ విధంగా సింగరేణి అనేది ఒకనాడు సిరువులు కురిసిన సింగరేణిని పాటలు పాడతారు మా వాళ్ళు ఆ సిరువులు కురిసిన సింగరేణిలో ఇవాళ దాన్ని కోరుకోలేని నష్టాలు కురిసినటువంటి సంగరేణి లేకపోతే కార్మికుల బాధతో మరణాన్ని సంభవిస్తున్నటువంటి సంగరేణి సొంత ఇల్లు లేని సంగరేణి ఆ బ్యాక్గ్రౌండ్లో ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎన్నికల్లో ఏఐటిసి ఘన చరిత్ర కలిగిన సంఘం దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది అక్కడ సింగరేట్ కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఏర్పాటు చేసి ఆ యూనియన్ని ఇవాళ రేపు జరిగే ఎన్నికల్లో ఎన్నికలు జరగకుండా కోసం చాలా కాలం టీబీసీకే అంటే తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి సంఘం అది ఆ సంఘం వారు ఆ అధికార పార్టీ వారు ఎన్నికలు జరగకుండా జరగకుండా ప్రయత్నం చేశారు చివరికి కోర్టు స్టే కోర్టు ద్వారా వెళ్ళి మేము మా యూనియన్ ఎన్నికలు జరిపే విధంగా ఉత్తర్వులు పొందటం జరిగింది దాని నేను ఫిబ్రవరి తారీఖున ఎన్నికలు జరుగుతుంది ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఎవరైతే ఈ యూనియన్లో నాయకత్వంలో ఉన్నారో నిన్నటి వరకు మీరు అందరూ అంత ముందు ఐఎన్టీసీఆర్ఏ యూనియన్లో ఉండేవారు ఐఎన్టీసీ ఎప్పుడైతే టిఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో దాన్ని వదిలేసి అందరూ కిందలోకి వచ్చారు నాయకులు ఎమ్మెల్సీ స్థాయి నాయకులు అందరూ ఎప్పుడైతే టిఆర్ఎస్ ఓడిపోయిందో దాన్ని వదిలేసి మళ్ళా ఐఎన్టీసీలో పోయారు దీన్ని ఎవరైతే ముంచారో వాళ్ళు మళ్ళీ ఐఎన్టీసీ వేరుతో పోటీ చేస్తున్నారు ఇవాళ త్రిముఖ పోటీ జరుగుతూ ఉంది అక్కడ త్రిముఖ పోటీ ఒకటి ఏఐటీసీ రెండు జీకే సంఘం తెలంగాణ మొగ్గు కానీ కార్మిక సంఘం సో టు డైరెక్ట్లీ ఇట్ ఇస్ నాట్ ఎఫిలియేటెడ్ కానీ వాళ్ళ ప్రభుత్వం బీఆర్ఎస్ సంబంధించి ఇంకోటి ఐఎన్టీసీ ఐఎన్టీ ఏ యూనియన్ కూడా ఏ పార్టీకి ఎఫిలియేషన్ ఉండదు కానీ వాళ్ళ ప్రభుత్వం ప్రోత్సాహం ఏ ఐఎన్టీసీ ఏమో కాంగ్రెస్ సంబంధించి ఈ మూడు పోటీలు జరుగుతూ ఉన్నాయి మేము కార్మికుడికి అంటే ఇక్కడి నుంచి మనం చేస్తున్నాను రాజకీయాల జోతికి వెళ్ళరు ఇక్కడ కాంగ్రెస్కి కమ్యూనిస్ట్ పార్టీ తగులేవు లేవు ఇవ్వాలి అది వర్గ సంఘాలు కార్మిక వర్గంగా సహజంగా ఇప్పుడు పోటీలు పడతానే ఉంటాయి పైన పొత్తులు ఉన్న ఇవాళ అక్కడ ఆ విధంగా పోటీలు జరుగుతాయి ఆ పోటీలు జరిగే క్రమంలో నేరుగా కార్మిక సంఘమైన దానిలో నేను ఆ సంఘానికి గౌరవ అధ్యక్ష ఈ ప్రశ్నలో మాట్లాడుతూ ఉన్నాను ఏఐటిసి సంఘాన్ని గెలిపించుకొని కోరుతూ కొత్తగూడి ఒక చోటు చెప్పారనుకోండి అది రాష్ట్రం మొత్తానికి అది ఆ మెసేజ్ పో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది కాబట్టి శ్రీరాంపూర్ కానీ గోదావరి గారు కానీ మందమల్లి కానీ గో మన బెల్లంపల్లి బెల్లంపల్లి కానీ భోపాలపల్లి కానీ అలాగే మనుగూలు ఇల్లందు సత్తుపల్లి కొత్తగూడి అనేక ప్రాంతాలు పదకొండు ఎమ్మెల్యే నియోజకవర్గాలు సింగరేణి పరిధిలో ఉంటాయి మొన్న కాంగ్రెస్ మంచి మంచి మెజార్టీతో గెలవడానికి కారణం కూడా మా సింగరేణి కార్మికులు మా సిపిఐ పార్టీ మా ఏఐటిసి ఇచ్చిన సపోర్ట్తోనే గెలవటం జరిగింది అందులో భాగం లేదు కూడా మాది కూడా సింగరేణి కాబట్టి ఆ సింగరేణిని బతికించుకోవాలంటే నూట సింగరేణి చరిత్ర మా దేవుడు ఉంటే ఎనభై ఏళ్ళ ఎనభై నాలుగు ఏళ్ళ చరిత్ర ఏఐటీసీ సింగరేణి యూనియన్ ని అది అనేక మంది త్యాగాలు చేసినటువంటి యూనియన్ మా రావు గారు మరణించారు రావు గారు కౌమరయ్య గారు సన్నదేవట్టి రామనాథ గారు ఈ రాజమహద్ది గౌరవ్ గారు ఇక్కడ ఉన్న ఇప్పుడు మనం కూర్చున్న హాల్ మనం చాలా కాలం అధ్యక్షులు చేశారు మన పక్కన ఉన్న మక్తు మైత్రి గారు ఆయన చాలా కాలం ప్రధాని గారు చరిత్ర గారి సంఘం అది ఆ చరిత్ర గారి సంఘాన్ని గెలిపించమని మేము కోరుతూ ఇతర రాజకీయ వర్గాలు శంగరే గెలవటం వల్లనే సంగరేణి పరిరక్షించబడుతుందని మీ ద్వారా కార్మిక వర్గానికి మనవి చేస్తూ మీ అందరికీ హృదయపూర్వక పురస్కారాలతో నా పార్టీ నేను పూర్తి చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ